హలో, ఎవరు అవతల పక్క?
నేనే నీ మొగుణ్ణి.
అది చెప్పడానికి ఫోన్ చేసావా? నాకు గుర్తుందిలే.
అది కాదు భూ.
భూ ఏంది? భూదేమనలేవా? బద్దకమా? తొందరగా రా, వెళ్ళా బాత్రూంలో అన్ని కడుగు. ఏమే ఈ టైంకా పనికొచ్చేది? టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే. ముందెళ్ళి వాకిలుడిచి ముగ్గు పెట్టు. బోల్డ్ అని అంట్లున్నా వెళ్తాం.
అటగేనమ్మా.
నువ్వేందయ్యా గమ్ముగా ఉన్నావు? ఫోన్ చేసి మాట్లాడవే.
నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు? అయ్య బాబోయ్.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, నీ నేకిలి కాపీలు కొట్టి రోడ్డు మీద పడతాను యాదవా. ఎన్నిసార్లు చెప్పినా నీ నిరక్ష్యం మానుకోవు, దొంగ సచ్చినోడా. నువ్వు చెప్పయ్యా.
భూదేవి, నువ్వు నాతోనైనా మాట్లాడు, వాళ్ళతోనైనా మాట్లాడు, చాలా ఇబ్బందిగా ఉంది. మ్యాటర్ మీరే చెప్పండి.
సార్.
పర్లేదు, మీరే చెప్పండి.
మేడం, మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ ని పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు.
ఏంటి?
వాళ్ళని మీరు ఉంచుకోమని, సారీ, ఇంట్లో ఉండనివ్వమని చెప్పమన్నారు.
ఏ ఈ మ్యాటర్ తనే చెప్పొచ్చుగా, మధ్యలో గొట్టంగాళ్ళెందుకు?
సార్, ఇదేదో మీకు సంబంధించిన మ్యాటర్.
ఎవరండి? సెక్యూరిటీ. సెక్యూరిటీ అంటే అండి
మా ఆయన చెప్పినాళ్లే. అయినా మిమ్మల్ని చూస్తుంటే వడదెబ్బ తగిలిన పిచ్చుకల్లా ఉన్నారు. మీరేం సెక్యూరిటీ అయ్యా?
అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెత్తి.
పరిగెత్తడం ఏంది?
అది
అదేనండి, దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి.
సర్లే, నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా. ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు, మామూలుగా చెప్తే చాలు.
అలాగే మేడం.
అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా?
మీరు ఉన్నారు కదా మేడం, అందుకనేమో.
ఇదిగో ఈ ఎటకారాలే వద్దు, నువ్వు కొంచెం ముందుకురా.
అటెన్షన్.
భూమికి బెత్తెళ్ళేవు, నువ్వు పోలీసేంది?
Recommendation candidate madam.
అనుకున్నానులే. కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది, మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి, పోండి.
మేడం.
ఏంటి కదులుతావా లేదా?
ఎక్కడికి?
షాపింగ్కి. డ్రాయలు కొనాలన్నావుగా.
అదంత పెద్దగా అనౌన్స్ చేయాలా? నేను ఒక ఇన్వెస్టిగేషన్ వర్క్ లో ఉన్నాను, రాను.
ఇందాక వస్తానన్నావు.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు ఇలా అంటున్నాను. ఒక ఇంపార్టెంట్ పర్సన్ని ఇంటరాగేట్ చేయాలి.
అయితే రానంటావా?
నేను రాలేను.
సరే, నేను పోతున్నాను ఆంటీ తీసుకుని.
1 minute. Sarath Chandra.
నేనే నీ పెళ్ళాన్ని.
ఇప్పుడు అది చెప్పడం కోసం ఫోన్ చేసావా? గుర్తుంది.
Thanks. Drawer size 90 తీసుకోనా 100 తీసుకోనా?
దానికి ఫోన్ చేసి మరీ అడగాల? 100 తీసుకో.
కిందటిసారి 100 తెస్తే లూజ్ అయిందన్నావు.
పోనీ 90 తీసుకో.
అంతకు ముందు 90 తెస్తే టైట్ అయిందన్నావుగా.
అలాంటప్పుడు 95 తీసుకోవచ్చు కదరా, దానికి ఫోన్ ఎందుకు? వైఫ్ వెరీ సెన్సిటివ్, అందుకే స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
పర్వాలేదు సార్.
No, ఈ సెల్ ఫోన్స్ వచ్చాక చాలా. Anyway, coming to the point, ఇప్పుడు మీరు ఆ నలుగురితో.
సార్.
యా.
మీ సెల్ ఆఫ్లో ఉందంట.
ఓకే.
మేడం గారు ల్యాండ్లైన్ ఫోన్ చేశారు.
చెప్పు.
ఏంటి సెల్ ఆఫ్ చేసావు?
ఆఫ్ చేయలేదు, ఛార్జింగ్ అయిపోయింది.
అది నాకు ఎప్పుడో తెలుసు కానీ డ్రాయర్లో 95 ఉండదంట, ఏం చేయమంటావు?
దీన్ని నేను చాలా ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాను. It's not the time.
ఇప్పుడు నువ్వు డ్రాయర్ వేసుకునే ఉన్నావుగా?
వేసుకున్నాను.
డ్రాయర్ వేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ డ్రాయర్ గురించి మాట్లాడడంలో తప్పేంది?
రే, ఆ ఫోన్లు తీసి పక్కన పెట్టేయండి రా. Okay, sorry, now coming to the point. ఇప్పుడు మీరు ఆ నలుగురు.
అంకుల్, అంకుల్, మీ ఫోన్ దొరకట్లేదంట. ఆంటీ మా ఇంటికి ఫోన్ చేశారు.
My wife is very sharp. చెప్పు.
ఏంటి ఫోన్ పక్కన పెట్టావు, చిమచిమలాడుతుందా?
బే, పెద్దగా ఏం లేదు.
డ్రాయర్ ఏ కలర్ తీసుకోను, బ్లూవా మెరూనా?
కట్రాయర్కి కలర్ ఏమిటి భూ, comedy కాకపోతేను.
నీకు ఓవర్ యాక్షన్ బాగా పెరిగింది.
Thank you for the compliment.
నా సంగతి తెలుసుగా, చెమడాలు తీస్తా.
ఏ, ఎందుకు అంత ఎఫెక్షన్?
5 నిమిషాల్లో బట్టల షాప్కి రాకపోయావో?
ఏ, రెండే నిమిషాల్లో ఉంటాను. Thank you అమ్మా. సారీ అమ్మా, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను. నేను అర్జెంట్గా వెళ్ళకపోతే ఓ జీవితం నా చలియా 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 అల్లల్ల ఒడ్డిల్లో.
ఏమి
నువ్వేంటి నా బాత్రూంలో?
వాటర్ ఏదైనా కలిపి ఉండొచ్చు కదా సార్, సెక్యూరిటీ పర్పస్. మీరు వెళ్ళి స్నానం చేయొచ్చు సార్.
ఇంకా నయం, ముందే వచ్చి వీపు రుత్తాననిలే. తూ బెదరగొట్టాడు. ఔరౌర దోశలల్ల లల్ల అహహ ఇడ్లీ లల్ల అహహోహోహో
Excuse me sir.
Yes.
Okay sir, మీరు తినొచ్చు.
ఎక్కువ వద్దేమో.
మీరు తినంత తిని వదిలేయండి సార్.
సార్, అది స్ప్రే చెక్ చేస్తున్నాను సార్.
ఇక్కడేం చేస్తున్నావు? అరే, కొత్త స్ప్రే ఖాళీ అయిపోయింది.
అంటే టెస్టింగ్ కొంచెం ఎక్కువైంది సార్, సెక్యూరిటీ పర్పస్. ఇప్పుడు మీరు స్ప్రే చేసుకోవచ్చు సార్.
నీ దగ్గర స్మెల్ వస్తే ఒకటి, నా దగ్గర స్మెల్ వస్తే ఒకటి. నా గుర్తుగా బాటిల్ కూడా ఉంచు.
ఓ thank you sir.
Please.
ఈ రేయి తీయనిది భూ చాలా కాలమైంది. ఇవాళ రాత్రి అమ్మా నాన్న ఆట ఆడుకుందామా? ఏ నైట్ టైంలో ఇంత స్వీట్గా ఉంటావు, డే టైంలో ఎందుకు ఎంత ఫెరోషియస్గా ఉంటావు?
Excuse me sir.
ఎవరు?
Security sir.
నీ అబ్బా, ఇక్కడ సెక్యూరిటీ ఏమిట్రా?
తప్ప సార్.
ఒరేయ్, నేను వెయ్యక వెయ్యక ఎప్పుడో నా పెళ్ళం మీద కాలు వేస్తాను.
అందుకే సెక్యూరిటీ సార్. చీకట్లో ఎక్కడ కాలేస్తారో అని.
ఛీ!
వెళ్ళమంటారా? కొద్దిసేపు మెయింటైన్ చేస్తారా సార్?
మా ఆఫీసులో ఉద్యోగాలే కాదు, ఇంటర్వ్యూలు కూడా వెరైటీగా ఉంటాయి.
Wonderful sir.
నేను ప్రశ్నలేవి అడగను.
అంటే డైరెక్ట్ ఉద్యోగం చేస్తారా సార్?
నో, ఏదైనా జోక్ చెప్పి నేను పగలబడి నవ్వేలా చెయ్యాలి.
నేను ఎక్కడ ఇలాంటి వింత కండిషన్లో వెళ్ళలేదు సార్.
వినే అవకాశమే లేదు. నాకు నవ్వంటే ఇష్టం. నవ్వు ఆరోగ్యానికి ముఖ్యం.
అవును సార్.
నా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కూడా నవ్వుతూ ఉండాలి.
అంటే ఎక్కువ సార్లు నవ్విస్తే జీతం ఎక్కువ ఇస్తారా సార్?
ఇవ్వను. నవ్వుతూ పని చెయ్యాలని చెప్పానే కానీ పని బదులు నవ్వమని చెప్పలేదు. అప్పుడే నవ్వుతున్నావు?
నాకు నవ్వించడం సత్యాంత ఈజీ సార్.
ఆహా, ఏది నవ్వించావు?
సార్, ఐస్ ఫ్రూట్ జీకుతున్న ఓ పాప దగ్గరికి ఓ అంకుల్ వచ్చారు సార్.
ఇది జోకా?
అబ్బే, జస్ట్ బిగినింగ్ అండి.
చెప్పు.
ఆ పాప అంకుల్కి ఐస్ ఫ్రూట్ ఇచ్చి ఒక్కసారి జురుకోండి అంకుల్ అందండి.
ఐస్ ఫ్రూట్ చేకడం జోకా?
అయ్యో కాదండి, జోకులో పంచి ఉంటుంది. ఆ పంచి వచ్చినప్పుడు నవ్వు వస్తుంది.
పంచ్ ఎప్పుడు వస్తుంది?
చెప్తా. అంకుల్ నాలుగైదు సార్లు జుర్రుకొని తిరిగి పాపకిచ్చేస్తూ, ఏ అమ్మా ఇక చాలా, ఇంకోసారా అని అడిగారు సార్.
ఇప్పుడు నవ్వాలా? పంచ్ వచ్చిందా?
ఓ అమ్మో, లేదు సార్, పంచి వస్తే మీకు నవ్వు వస్తుంది.
సరే చెప్పు.
అప్పుడు పాప, లేదు అంకుల్, కుక్క నాకింది అంతవరకే అంది.
చెప్పు చెప్పు.
కుక్క నాకింది అంతవరకే అంది పాప. నవ్వరేంటి సార్?
అదేదో పంచి వస్తుందనో రాని నవ్వుదాం, తర్వాత ఏమైందో చెప్పు.
కుక్క నాకటమే పంచి సార్. కుక్క నాకింది అనగానే మీరు నవ్వాలి.
అంటే నేనెప్పుడు నవ్వాలో నువ్వు చెబుతావా? నాకు నవ్వు రావద్దా?
రావాలి సార్. ఆ పాప అలా అంటమే జోకు.
అది జోకేంటి? చిన్న పెద్ద లేకుండా ఆ పిల్లని నేను మాట్లాడుతుంటే పెర్ర మీద ఒకటి ఇవ్వాలి.
వామ్మో, అది జోక్ సార్.
చెప్పు తీసి కొడతాను. ఆ పిల్ల పెద్దంతర చిన్నంతర లేకుండా అని నేను మాట్లాడుతుంటే నాలుగు పేకాల్సింది పోయి ఇది జోకు సార్, పంచి సార్, నవ్వాలి సార్ అంటావా? ఆ పిల్ల అడ్రస్ ఏంటి? ఫోన్ నెంబర్ ఎంత వాళ్ళ బాబుది?
అయ్యా అది జోక్ అయ్యా, వాళ్ళెవరూ లేరయ్యా.
ఇందాక ఉన్నారన్నావు, ఇప్పుడు లేరంటున్నావు, ఎన్ని ఎకరాలు పోతున్నావా?
వామ్మో, అలా అన్నారా సార్? తప్పైపోయింది సార్.
పంచి సంగతి ఏంటి?
అది జోక్ అయ్యా, మే సప్పన్.
అది జోక్ అయితే నాకెందుకు నవ్వు రాలేదు?
ఆ పిల్లని నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు? అదేదో పంచొస్తున్నావు, ఇంకా ఎందుకు రాలేదు?
పంచి నా ఫైల్ నాకేమైంది పోతా. మీరు మాత్రం ఇక్కడే ఉండండి, ఏ టైంలోనో రావచ్చు. పంచి.
Poor fellow.
నోటితో చెప్పొచ్చు కదా, బలుపు. వామ్మో.
ఫస్ట్ టైం ఇంటర్వ్యూనా?
అవును సార్.
పేరు?
దాంట్లో ఉంది కదా సార్.
అయితే నువ్వు
నేను నో చెప్పనను కాదు సార్, రామకృష్ణ.
చెప్పవా? I see.
ఇక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా sir?
It is none of your
ఊరిని అబ్బా, వీడు కూడానా? బిజినెస్.
Thanks. నీ ఎడ్యుకేషనల్
క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ సార్.
అంటే క్వశ్చన్ పూర్తిగా అడగద్దా?
లేట్ అవుతుందేమోనని.
నీకా మాకా?
మనకి సార్.
మీ ఫాదర్ టెంపుల్లో పూజారా?
అవును సార్.
ఫస్ట్ క్వశ్చన్, భూమి గు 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 గుండ్రంగా తిరుగుతుంటే మనం ఎందుకు పడిపోము?
Simply super.
ఇది నా అమ్మ కర్మ పారే. భూమి ఆకర్షణ శక్తి సార్. సార్ భూమి తిరగటం ఏంటో కానీ నా కళ్ళు తిరుగుతున్నాయి సార్, కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా?
Sure. Calling bell problem.
ఇదిగో ఆగు. ఏ నోటితో మాట్లాడవా ఏంటి సార్? ఎలాంటివి కూడా నేర్పరా?
వాడి పేరేంటో అడుగు.
నీ పేరేంటి? ఆగు ఆగు, అబ్బా నీకు కూడా ఉందా? ఆగు ఆగు సార్, వీడి పేరేంటి సార్? సార్ సార్ ఆ కాగితం మీద రాసి చూపెట్టండి.
Thanks.
Purushottam. మన కంపెనీ పేరేంటి సార్?
Stammer and stammer and co. Sir, మీరేమనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగనా సార్?
అడుగు.
మీకు నత్తి, సార్లకి నత్తి, బాయ్కి నత్తి, ఈ కంపెనీ పేరులో నత్తి, ఏ నత్తి లేని నన్నెందుకు సార్ ఇంటర్వ్యూకి పిలిచారు?
నత్తి లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఎంకరేజ్ చేద్దామని.